Ayyappaswamy దీక్ష అంటే చాలా మంది అపోహ పడుతున్నారు. కొంతమంది కన్యస్వాములు, కత్తి స్వాములు, గంట స్వాములు, గురుస్వాములు అనేటువంటి పద్దెనిమిది మెట్ల దాకా స్వామివారి యొక్క ఏ విధంగా అవతరించాడో అటువంటి దీక్ష. ఈ దీక్షలో కండస్వామి ఫస్ట్ మాల వేసి మాల వేసుకుంటాడు. మాల వేసుకున్నటువంటి కండస్వామి అంటే ఫస్ట్ మనం ఆ నేర్చుకున్నప్పుడు ఏ విధంగా బాలయోగుడు ఉంటాడో ఆ విధంగా కండస్వామి అంటే బాలయోగుడు. ఆ బాలయోగం చేత ఏమి చేయాలి, ఇట్లా నియమాలు చేయాలి, స్వామి ఈ విధంగా నడువు అనేటువంటి ఉద్దేశం చేత ప్రతి గురుస్వామి కానీ సీనియర్ స్వామి కానీ చెప్పాలి. అటువంటి ఆ ఒక కండస్వామికి ఏంటి, పొద్దున లేవాలి స్వామి, ప్రాతకాలం మంది లేవు, లేచి మంచిగా తల వేగల చల్లనీళ్ళ స్నానం చేయి, చేసిన తర్వాత సూర్య నమస్కారం చేసుకో, తర్వాత దేవుని దగ్గర మంచిగా కూర్చుండు, నీకు ఇష్టమైన నామస్వ స్మరణ చేయి, దీపారాధన చేసుకో, స్వామి శరణమయ్యప్ప అని చెప్పి నామస్మరణ చేయి, దేవాలయానికి వెళ్ళు, అక్కడ దేవుని దర్శించుకో, తర్వాత పెద్ద స్వాముల చేత ఆశీర్వచనం చేసుకో. అది నియమానుష్ఠానంతో స్టార్ట్ స్టార్ట్ చేసే ఉంటుంది. అంటే ప్రతి స్వామి చేసేటువంటి కూడా ఇదే. వాళ్ళు కూడా ప్రాత ప్రాతకాలంలో లేవాలి, వాళ్ళు కూడా తలవిక స్నానం చేయాలి, తర్వాత ఇటువంటి దొడ్డికి పోయినప్పుడు తలవిక స్నానం చేయాలి, తమ మూత్రం పోయినప్పుడు కాలు కడుక్కోవాలి, నెత్తి మీద నీళ్ళు అల్లుకోవాలి, ఏదైనా మైలు తగిలినప్పుడు స్నానం చేయాలి, నూట ఎనిమిది సార్లు నామస్మరణ చేసుకోవాలి. ఇటువంటి నియమాలన్నీ కూడా పాటించాలి. మొత్తం మూడు పూటలు చక్కగా తలవికల మధ్య స్నానం చేయాలి. మళ్ళా ప్రాతకాలం అందే బ్రహ్మముహూర్తంలో రోజు ఎప్పుడంటే శివులో ఉన్నప్పుడు పదింటాక లేచినా నీకు అరేటా లేరు, కాకపోతే నువ్వు ఒక దీక్షలో ఉన్నావు కాబట్టి ప్రాతకాలం లేవాలి, మంచి స్థాన స్థాన అనుష్ఠానాన్ని చేసుకోవాలి, దేవాలయానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కువ దేవత మీద ఉండాలి, ప్రతి వాడిని స్వామి శరణమయ్యప్ప అన్న స్వామిని చూసుకోవాలి, అటువంటి భావనతో ఉండాలి. కాబట్టి మనం మీరు మధ్యాహ్నం వెళ్ళినప్పుడు అంటే అల్పాహారం అంటే పొద్దునట్టు ఏ దేవాలయంలో తీర్థప్రసాదాలు తీసుకొని అట్టుకుని తీసుకుంటారో ఇక మళ్ళీ ఏం తినడానికి కూడా వేయలేదు. కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళేసి ఇడ్లీ దోశలు అవి తింటున్నారు అంటే షుగర్లో పేషెంట్లో ఉంటే వాళ్ళు ఏం తీసుకున్నా పర్వాలేదు, కానీ లేకుండా మాత్రం సాయంత్రం అంతా కూడా పొద్దునట్టు ఏం తినొద్దు, ఓన్లీ ఛాయ్ తాగండి, తర్వాత అక్కడ ఉండే తీర్థప్రసాదంతోనే ఉండాలి. మధ్యాహ్నం భిక్ష చేయాలి. సాయంకాలం పూట మన ప్రదోషకాలం సూర్యాస్తం అయిన తర్వాత మన స్నానం చేసుకొని మన నిత్యార్థ చేసుకొని మన దేవాలయానికి వెళ్ళండి, అక్కడ దేవుని పూజించుకోండి.